Hi everyone, నేను doctor Jyothi, consultant radiation oncologist at Renova Cancer Centre, Banjara Hills, Hyderabad. ఇప్పుడు మనం సర్విక్స్ క్యాన్సర్ని తొలి దశలోనే గుర్తించడానికి చేసే స్క్రీనింగ్ పద్ధతుల గురించి మాట్లాడుకుందాం. సర్విక్స్ క్యాన్సర్ అంటే ముఖద్వారంలో వచ్చే క్యాన్సర్స్ని సర్విక్స్ క్యాన్సర్ అంటాము. ఈ సర్విక్స్ క్యాన్సర్స్ అనేవి హైలీ క్యూరబుల్ క్యాన్సర్స్. వీటికి ముఖ్యమైన కారణం హెచ్పివి ఇన్ఫెక్షన్, అంటే human papilloma virus infection. So ఈ వైరస్ ఇన్ఫెక్షన్ని రానివ్వకుండా మనం చేయగలిగితే ఈ సర్విక్స్ క్యాన్సర్ని మనం పూర్తిగా నివారించవచ్చు. సో ఈ ఇన్ఫెక్షన్ని ప్రివెంట్ చేయడానికి హెచ్పివి వ్యాక్సిన్ అనేది అందుబాటులో ఉంది. ఇది తొమ్మిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయిల్లో ఇవ్వగలిగితే ఈ ఇన్ఫెక్షన్ రానివ్వకుండా చేసి సర్వైకల్ క్యాన్సర్స్ని పూర్తిగా మనం నివారించవచ్చు. అదే ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే క్యాన్సర్ని మనం చాలా తొలి దశలోనే ఐడెంటిఫై చేయడానికి కొన్ని స్క్రీనింగ్ పద్ధతులని ఉన్నాయి. అందులో మొదటిది ప్యాప్స్మియర్, ఇంకొకటి హెచ్పివి టెస్టింగ్. ఈ రెండు టెస్టులు చేయడానికి శాంపుల్ అనేది సేమే ఉంటుంది. ఒక ఒకటే పద్ధతిలో శాంపుల్ కలెక్ట్ చేస్తాము. ఈ సర్విక్స్ అంటే గర్భాశయ ముఖద్వారం నుంచి కొన్ని కణాలను సేకరించి వాటిని మనం పరీక్షకి పంపిస్తాము. అందులో ప్యాప్స్మియర్లో మనకి ఏమన్నా అబ్నార్మల్ కణాలు ఉన్నాయా, అబ్నార్మల్ సెల్స్ ఉన్నాయా లేదా అనేది తెలుస్తుంది. హెచ్పివి టెస్టింగ్లో హెచ్పివి డిఎన్ఏ ఏమన్నా ఉందా అనేది మనకి తెలుస్తుంది. అంటే H H P V D N A positive test కనుక మనకు వస్తే హెచ్పివి ఇన్ఫెక్షన్ ఉన్నట్టు ఆ కణాల్లో. సో అబ్నార్మల్ ప్యాప్ టెస్ట్ వచ్చినా లేదంటే పాజిటివ్ హెచ్పివి టెస్ట్ వచ్చినా కూడా రెండిటి మీనింగ్ క్యాన్సర్ ఉంది అని కాదు. సో ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అని దాని మీనింగ్. చాలామంది మహిళల్లో ఇన్ఫెక్షన్ ఉన్నప్పటికీ కూడా కొన్ని సంవత్సరాలకి, ఒకటి లేదా రెండు సంవత్సరాలకి ఇన్ఫెక్షన్ అనేది న్యాచురల్ ఇమ్యూనిటీ ద్వారా ఇన్ఫెక్షన్ క్లియర్ అయిపోతూ ఉంటుంది. అట్లానే ఈ కణాలు కూడా మళ్ళీ అబ్నార్మల్ కణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మళ్ళీ నార్మల్గా అయిపోతూ ఉంటుంది. బట్ కొంతమందిలో ఈ ఇన్ఫెక్షన్ వల్ల అబ్నార్మల్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతమందిలో ఈ కణాలను పూర్తిగా తొలగించడానికి కొన్ని చిన్న చిన్న సర్జికల్ ప్రొసీజర్స్ అనేవి ఉన్నాయి. అందులో మొదటిగా లీప్ అంటాము, అంటే ఎల్ఈఈపి, దీన్నే లూప్ ఎలక్ట్రోసర్జికల్ ఎక్సిషన్ ప్రొసీజర్ అంటాము. ఇందులో చిన్న లూప్ వైర్ లాంటిది యూజ్ చేసి ఎలక్ట్రికల్ ఎనర్జీ ద్వారా ఈ అబ్నార్మల్ కణాలు ఏదైతే ఉన్నాయో వాటిని మొత్తం తొలగించడం జరుగుతుంది. ఇంకొక పద్ధతే కోనైజేషన్ అంటాము. ఇది కోన్ పద్ధతిలో ఎక్కడైతే ఈ అబ్నార్మల్ కణాలు ఉన్నాయో దాన్ని పూర్తిగా తీసేస్తూ ఉంటాము. ఇంకొక ప్రొసీజరే క్రయోథెరపీ ఉంటాము. ఎక్కడైతే ఈ అబ్నార్మల్ సెల్స్ ఉన్నాయో వాటిని ఫ్రీజ్ చేసేసి వాటిని మొత్తం పూర్తిగా తీయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ స్క్రీనింగ్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి అమ్మాయిల్లో అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు అమ్మాయికి వచ్చినప్పుడు ఈ స్క్రీనింగ్ పద్ధతులు అనేది స్టార్ట్ చేయాలి. ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఈ స్క్రీనింగ్ అనేది అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళలో న్యాచురల్ ఇమ్యూనిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్ వచ్చినప్పటికీ కూడా అది ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతూ ఉంటుంది. సో వాళ్ళలో స్క్రీనింగ్ అనేది అవసరం లేదు. ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి వీళ్ళలో ఏదర్ ప్యాప్స్మియర్ కానీ హెచ్పివి డిఎన్ఏ టెస్టింగ్ కానీ ప్రతి మూడు సంవత్సరాలకి లేదా ఐదు సంవత్సరాలకి టెస్ట్ చేయించుకుంటూ చూసుకుంటూ ఉండాలి. అట్లానే అరవై ఐదు సంవత్సరాలు దాటిన మహిళల్లో ఈ స్క్రీనింగ్ టెస్ట్ కొనసాగించాలా లేదా అనేది ఇదివరకు అరవై సంవత్సరాల లోపు వరకు వాళ్ళు ఇర్రెగ్యులర్గా స్క్రీనింగ్ చేయించుకున్నా, లేదంటే ప్రీవియస్ టెస్ట్లో ఏదన్నా అబ్నార్మల్ రిజల్ట్స్ వచ్చినా అలాంటి వాళ్ళు మాత్రం అరవై సంవత్సరాల తర్వాత యా డెబ్బై నాలుగు సంవత్సరాల వరకు కూడా స్క్రీనింగ్ అనేది కొనసాగించవచ్చు. లేదంటే వేరే మహిళల్లో అరవై ఐదు సంవత్సరాల తర్వాత స్క్రీనింగ్ అనేది అవసరం పడదు. కొంతమంది పేషెంట్లో తరచుగా ఈ స్క్రీనింగ్ అనేది అవసరం పడుతుంది. అదే ఎవరు అంటే వాళ్ళు H I V patients, immuno compromised patients, లేదంటే ఇదివరకు అబ్నార్మల్ రిజల్ట్స్ వచ్చిన వాళ్ళలో మళ్ళీ తరచుగా మనం స్క్రీనింగ్ చేసి ఐడెంటిఫై చేస్తూ ఉంటాము. అట్లానే ఇదివరకు సర్విక్స్ క్యాన్సర్తో బాధపడి ట్రీట్మెంట్ తీసుకొని కంప్లీట్గా క్యూర్ అయిన పేషెంట్స్లో కూడా ఫాలో అప్లో మనం ప్యాప్స్మియర్ చేసుకొని మళ్ళీ అబ్నార్మల్ కణాలు ఏమైనా డెవలప్ అయినాయా లేదా అనేది మనం చెక్ చేసుకుంటూ ఉంటాము. సో ఇలాగా ఈ స్క్రీనింగ్ పద్ధతులు అనేది ఈ సర్విక్స్ క్యాన్సర్ని మొదటి దశలోనే ఐడెంటిఫై చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. అట్లానే ఈ సర్విక్స్ క్యాన్సర్ని రానివ్వకుండా పూర్తిగా ప్రివెంట్ చేసుకోవడానికి హెచ్పివి వ్యాక్సిన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇది అప్రోప్రియేట్ ఏజ్లో నైన్ టు ట్వంటీ సిక్స్ ఇయర్స్లో మనం ఇన్ఫెక్షన్ని ప్రివెంట్ చేసుకోగలిగితే సర్విక్స్ క్యాన్సర్స్ని పూర్తిగా మనం నివారించుకోవచ్చు. అలానే కొన్ని స్క్రీనింగ్ క్యాంప్స్ అని కండక్ట్ చేస్తూనే ఉంటారు ఎవరో ఒకళ్ళు. సో ఆ స్క్రీనింగ్ క్యాంప్స్లో వెళ్ళి ఈ స్క్రీనింగ్ చేయించుకొని తర్వాత మళ్ళీ ఈ రెగ్యులర్ టైంకి ఏదైతే చేయించుకోవాలో వాటి గురించి మర్చిపోతూ ఉంటారు. సో మీకు మీరే ప్రతి మూడు లేదా ఐదు సంవత్సరాలకి గుర్తు పెట్టుకొని స్క్రీనింగ్ అనేది రొటీన్గా టైంకి చేయించుకుంటూ ఉంటే మీరు సర్విక్స్ క్యాన్సర్ని ప్రివెంట్ చేసుకోగలుగుతారు.